బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ప్రకాశం జిల్లా దర్శి మన ఊరు మనం బాగు చేసుకుందాం. మన డాక్టర్ లక్ష్మమ్మ ఇచ్చిన పిలుపుకు ఊరు కదిలింది. డాక్టర్ లక్ష్మి పిలుపునందుకొని మహిళలు, పిల్లలు, పెద్దలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్కుకు కదలొచ్చి మన పార్కు క్లీనింగ్ కి తరలి రావడం శుభ పరిణామం. తన పిలుపునందుకొని తరలి వచ్చిన ప్రజానీకానికి డాక్టర్ లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. మూతబడ్డ ఎన్టీఆర్ పార్క్ను తెరిపించుకున్నాం. పిల్లలకు, పెద్దలకు ఆహ్లాదాన్ని అందించే విధంగా తిరిగి పార్కును ప్రారంభించుకున్నాం. మన కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం, మన ఊరిని బాగు చేసుకోవడం, ఆ స్ఫూర్తితో తరలివచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున డాక్టర్ లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రగా చేయి చేయి కలుపుదాం, మన ఊరు మనం బాగు చేసుకుందాం.
ఆకులేరండి అంతే.
పెట్టండి.
అన్న టోపీ నా టోపీ తీసుకో, నువ్వు పెట్టుకోవు, నాకు ఇవ్వు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే కాన్సెప్ట్ తో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన రాష్ట్ర మన రాష్ట్రాన్ని శుభ్రంగా ఉంచుకుందాం, మెరుగుపరుచుకుందాం అని పిలుపివ్వడంతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛ దివస్ గా జరుపుకోవటం.
ఇడేంటి?
ఆ సందర్భంగా ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా మూయబడున్న పార్క్ని మొన్న తెరిపించాము. ఇవాళ దర్శిలో ఉన్న ఎన్టీఆర్ పార్క్ని శుభ్రపరిచే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాము. మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి మనకి ఇదొక్కటే ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న పార్క్, పిల్లలతో కొంచెం మానసిక ఉల్లాసానికి ఎవరైనా పెద్దలు అందరూ వచ్చి కొంతసేపు ఒక గంట రెండు గంటలు కూర్చోడానికి కానీ వాకింగ్ కానీ ఉన్న ఏకైక ప్లేస్. అంతేకాకుండా మన సరౌండింగ్స్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటే మనకు ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. అట్లాగే మనకి డిసీజెస్, వేరే రకమైన ఆరోగ్య సమస్యలు, జబ్బులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా చెత్త అనేది పేరుకుపోతే అనవసరమైన పొల్యూషన్ అది ఎంతో హానికరం. సో మనం అందరం కలిసి, నేను దర్శి నియోజకవర్గం అందరికీ పిలుపునిస్తున్నాను, మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ ని మనం శుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇద్దాం.
జై స్వచ్ఛ భారత్.